నిన్న మొన్నటి వరకు రాజస్థాన్లో ఓ మారుమూల గ్రామంలో ఇరుకు ఇంట్లో ఉండే పన్నెండేండ్ల అమ్మాయి. చాలా సాదాసీదాగా సాగుతున్న ఆమె లైఫ్లో ఊహించని మలుపు ఒకటి వచ్చింది. ఎక్కడో విసిరేసినట్టుగా ఉండే చోటులో ఉన్న ఈ బాలిక ఇప్పుడు ఇంటర్నెట్ని షేక్ చేస్తోంది. ఆమె టాలెంట్ని చూసి వారెవ్వా అనని వాళ్ళు లేరు. ఇదంతా జరిగింది ఎవరి వల్లో తెలుసా? క్రికెట్ గాడ్గా మనం చెప్పుకునే సచిన్ టెండూల్కర్ వల్ల. ఆయన సోషల్ మీడియాలో షేర్ చేసిన ఓ వీడియో ఇప్పుడు దేశమంతా వైరల్ అవుతోంది. పన్నెండేండ్ల Sushila Meena బౌలింగ్ వీడియో ఇది. పర్ఫెక్ట్ లైన్ అండ్ లెంత్తో ఓ ప్రొఫెషనల్ బౌలర్గా కనిపించింది సుశీల. ఆమె బౌలింగ్ యాక్షన్ కూడా మామూలుగా లేదు. అందరూ ఫిదా అయ్యింది ఈ యాక్షన్కే. పైగా అది లెఫ్ట్ హ్యాండ్ బౌలింగ్. ఈ వీడియో షేర్ చేస్తూ సచిన్ టెండూల్కర్ ఆమెను తెగ పొగిడాడు. అంతేకాదు, పేస్ బౌలర్ జహీర్ ఖాన్ బౌలింగ్ యాక్షన్తో పోలుస్తూ ఈ పోస్ట్కి జహీర్ని కూడా ట్యాగ్ చేశాడు. ఆ తర్వాత జహీర్ కూడా షేర్ చేయడం వల్ల ఈ వీడియో వైరల్ అయిపోయింది. ఇలా ఒక్క రోజులో Sushila Meena ఇంటర్నెట్ స్టార్ అయిపోయింది. Sushila Meena రాజస్థాన్లోని ప్రతాప్గఢ్ జిల్లాలో రమేర్ తలబ్ అనే ఒక గ్రామానికి చెందిన బాలిక. తల్లిదండ్రులు వ్యవసాయం చేసుకుంటూ కూలికి వెళ్తూ జీవనం సాగిస్తున్నారు. గిరిజన కుటుంబంలో పుట్టిన సుశీల ఓవైపు చదువుకుంటూనే క్రికెట్పై ఉన్న ఇష్టాన్ని కొనసాగిస్తోంది. ఇలా ప్రాక్టీస్ చేస్తూ గంటకి నూట ముప్పై కిలోమీటర్ల వేగంతో బౌలింగ్ చేయడం నేర్చుకుంది. ఇదిగో ఈ టాలెంటే ఇప్పుడు ఆమెను చాలా స్పెషల్గా నిలబెట్టింది. సచిన్ టెండూల్కర్ ఆమె ప్రతిభని ప్రపంచానికి పరిచయం చేశాడు. ఇక్కడ ట్విస్ట్ ఏంటో తెలుసా? సుశీలకి సచిన్ అంటే ఎవరో తెలియదు. ఇంట్లో టీవీ లేదని, ఎప్పుడు క్రికెట్ కూడా చూడలేదని చెబుతోంది. ఆమెకి తెలియని వ్యక్తే ఆమె గురించి ప్రపంచమంతా తెలిసేలా చేయడం అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఇదే ఇంటర్నెట్ మహత్యం. ఇప్పుడు ఈమె కోసం సెలబ్రిటీలు, పొలిటీషియన్స్ తెగ వెతుకుతున్నారు. కనీసం ఒక్క సెల్ఫీ అయినా ఇస్తుందేమో అని ఆరాటపడుతున్నారు. ఎవరు ఏం మాట్లాడినా, వచ్చి ఫోటోలు దిగినా చాలా కూల్గా, సైలెంట్గా నవ్వి ఊరుకుంటుంది సుశీల. అసలు ఇప్పుడు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదని చెబుతోంది. అవును మరి, ఊహకు కూడా అందని విధంగా ఇలా ఫేమ్ వస్తే ఎవరు మాత్రం ఏం మాట్లాడగలరు? చూడ్డానికి బక్కపల్చగా ఉండే సుశీల ఒక్కసారి బాల్ చేతిలో పడితే మాత్రం చిరుతపులిలా పరిగెడుతుంది. బ్యాట్స్మెన్ని అవుట్ చేయడమే లక్ష్యంగా బంతిని వేగంగా ఓ పద్ధతిగా విసురుతుంది. ఈమె బౌలింగ్ చేస్తుంటే క్రీజులో ఉండే వాళ్ళకి బాల్ ఎటు తిరుగుతుందో కూడా అర్థం కాదట. అలా ఉంటుంది సుశీల బౌలింగ్ స్టైల్. అయితే ఇలాంటి మారుమూల పల్లెల్లో అమ్మాయిలను చదువుకోనివ్వడమే ఎక్కువ. ఇక అలాంటి ఆటలు అంటే తల్లిదండ్రులు ఒప్పుకుంటారా? కానీ సుశీల మీనాకి మాత్రం ఈ సమస్య ఎందుకో ఎదుర్కాలేదు. ఎవరికి ఏమనుకున్నా సరే నా కూతుర్ని క్రికెట్కి పంపుతానని చాలా గట్టిగా చెబుతోంది సుశీల తల్లి శాంతాబాయి. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే సుశీల మీనాకి ఓ కోచ్ ఉన్నాడు. పేరు ఈశ్వర్ లీల్ మీనా. కానీ ప్రొఫెషనల్ కోచ్ ఏమీ కాదు. అప్పుడప్పుడు యూట్యూబ్లో వీడియోలు చూస్తూ పిల్లలకి క్రికెట్ నేర్పిస్తుంటాడు. జస్ట్ ఈ ట్రైనింగ్కే Sushila Meena ఈ రేంజ్లో బౌలింగ్ వేస్తుందంటే ఇక ప్రొఫెషనల్ ట్రైనింగ్ తీసుకుంటే ఎలాంటి రికార్డులు సృష్టిస్తుందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇదే వీడియోలో గతంలో ఓ అమ్మాయి తన బ్యాటింగ్ స్కిల్స్తో అందరినీ ఆశ్చర్యపరిచింది. అప్పట్లో ఈ వీడియో కూడా వైరల్ అయింది. ప్రస్తుతం ఆమె ఓ ప్రైవేట్ క్రికెట్ అకాడమీలో ట్రైనింగ్ తీసుకుంటోంది. ఊరు ఊరంతా డబ్బులకి కొదవ ఉన్నా టాలెంట్కి మాత్రం కొదవలేదు. కావాల్సిందల్లా కాస్త ఎంకరేజ్మెంట్ అంతే. ఏమో, సరిగ్గా వెతికితే ఈ ఊళ్ళోనే ఓ క్రికెట్ టీం తయారవ్వచ్చు. ఇప్పుడు వైరల్ అవుతున్న Sushila Meena రేపు విమెన్ క్రికెట్ టీంకి సెలెక్ట్ అయ్యి అద్భుతాలు సృష్టించవచ్చు. Let's wait and see.